బాబా, పెన్షన్ అయితే కనుక 4,000కు పెంచారు, బకాయిలు కూడా ఇంకో 3 నెలలు కలిపి 7,000 ఇస్తామంటున్నారు.
అయ్యా అవునయ్యా, అవునయ్యా,
ఎలా చూడాలంటారు? మీకు ఎలా ఉంది?
బాగానే ఉందయ్యా. నా ఊహలో పరిపాలన మాత్రం బాగానే సాగుతుంది. అంతకుముందు కూడా 20 సంవత్సరాలు పరిపాలన చేశారు బాబు గారు, అంటే నెంబర్ 1గా పరిపాలన చేశారు కనుక. ఎందుకంటే ఈసారి మనం అవకాశం ఇచ్చింది జగన్ గారికి. అయ్యా, తండ్రి లేని పిల్లవాడు, తండ్రిని కోల్పోయాడు. మనం మన టాపీ మేస్త్రీలు వర్కర్లు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుందాము, అతని పరిపాలన చూద్దాం మనము. మా వయసు దాదాపుగా 63 సంవత్సరాల నుంచి ఇందిరాగాంధీ పరిపాలన చేసింది, రామారావు గారు పరిపాలన చేశారు, Chandrababu గారు పరిపాలన చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేశారు. ఈ పరిపాలనలు అన్నీ కూడా ఒక చిన్న పిల్లవాడు పరిపాలన చేస్తున్నాడు. ఆ పిల్లవాడు విధానాలు మనం కనిపెడదాము, మనం చూద్దామని టాపీ మేస్త్రీలు అందరూ నిర్ణయ చేసుకున్నారయ్యా. ఒక్కొక్కళ్ళు కూడా 10 ఓట్లు దొంగ ఓట్లు కూడా వేసి గెలిపించాము జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు గెలిపించామంటే తండ్రి లేని పిల్లవాడు, ఇతని పరిపాలన ఎలాగుంటుందో మనం చూడాలి.
ఏమనిపించింది మరి మీకు ఆయన పరిపాలన చూసిన తర్వాత?
లేబర్ కడుపులో కాలు వేశాడు అనిపించింది అయ్యా. లేబర్ కడుపులో కాలు వేశాడు. ఇలాంటి సీఎం గారు మా దృష్టిలో కనపడరాదు. అల్లా ఓ అల్లా ఓ రసూలిల్లా, ఇలాంటి పరిపాలన చేసే నాయకుడిని, సీఎం గారిని సబ్ జైల్లో అన్నము నీళ్లు లేకుండా మార్చేయి నాయన అని మా కోరిక ఉందండి.
అంటే ఇక్కడ ఇంకో విషయం, ఆయన ఏంటంటే పేదలకు పెన్నిది నేనే, పేదల కోసమే పుట్టాననే మాటలు మాట్లాడారు కదా.
ఇవన్నీ ప్రజలకు తెలిసిపోతుంది. నువ్వు ఎలా పరిపాలన చేసావో, ఎలాగ రాజకీయం చేసావో, ఎలాగ ఇసుక అమ్ముకున్నావో, ఎంతమంది లేబర్ ఎంతమంది రోడ్ల మీద, ఎంతమంది ఎలాగ బతికారో అన్ని ప్రజలకి తెలుసు. కాబట్టి కుక్కకాటికి చెప్పు దెబ్బ అని చెప్పి చెప్పు తీసుకొని నీ మొహం మీద కొట్టారు. కాబట్టి నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఏంటంటే
ఇంకా నీకు సీఎం హోదా చేసే పదవి లేదు, ఎప్పుడు కూడా నువ్వు అది ఊహించుకోబాక, నేను మళ్ళీ సీఎంలో అవుతాను అని చెప్పి నువ్వు ఊహించుకోబాక.
29లో వస్తాను నేను అంటున్నాడుగా, 29లో వచ్చేస్తాను నేను అంటున్నాడుగా.
నువ్వు వెనుక వస్తే ఇదే జెండా చెట్టు కాడ ఆంధ్రాలో సీఎం వచ్చిన వెడల ఉరి శిక్ష వేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. 20 సంవత్సరాలు TDP పరిపాలన ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను తప్పితే పథకాలు ఎవరో ఇవ్వలేరు అనే మాట అయితే అంటున్నారు కదా. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఆ పథకాలను అమలు చేయగలరంటారా?
అమలు చేస్తే ఉంటాడు, అమలు చేయకపోతే పోతాడు.
మరి ఇంకోసారి మరి ముఖ్యమంత్రిగా ఇప్పుడు Chandrababu నాయుడు బాధ్యతలు చేపట్టి 15 నుంచి 20 రోజులు మాత్రమే అయింది. ఎలా ఉందంటారు ఈ 20 రోజుల నుంచి మీరు గమనిస్తుంది ఏముంది?
మేము గమనించేది ఏంటంటే ఎమ్లీడ్గా ఆయన ఇసుక వదిలితే ఆయన అదృష్టవంతుడు అవుతాడు, లేకపోతే ఇతనికి కూడా తాటాకులు కట్టే అవకాశం దగ్గరకు వస్తుంది.
ఎందువల్ల అంటారు ఈ ఇసుక ఎందువల్ల అంటారు ఇంత ఇబ్బంది అయింది? గతంలో ఎందుకు ఇబ్బంది అయింది అంటారు ఇంత?
గతంలో ఇబ్బంది అవ్వలేదు, దొంగలు వచ్చి నేర్పించారు, ఇలా చేయాలి దొంగతనం అని చెప్పి నేర్పిస్తే మంచోడు కూడా దొంగ కింద మారిపోతున్నాడు. కనుక ఇసుక వల్ల చాలా కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం ఉంది కనుక కొద్ది వెనక ముందు ఆడుతున్నారు. ఇప్పుడు ఆ ఇసుక వల్లే ఈ పింఛన్లు గించన్లు ఇవన్నీ సర్వస్వం కూడాను ఇసుక మీదే పడ్డారు. అయ్యా అవును, జగన్మోహన్ రెడ్డినే మేము అడిగాం, అయ్యా నువ్వు ఇసుక వదులు, నువ్వు ఎంతన్నా రేటు అమ్ముకో, ఏమన్నా అమ్ముకో, మాకు ఇసుక వదిలితే మేము బతుకుతామని అన్నామని మమ్మల్ని పట్టుకోరండి అని చెప్పి పోలీసులు అప్పచెప్పాడు.
ఎందువల్ల అంటారు? ఇసుక గురించి అడిగితే ఎందుకు పుట్టుకురమ్మన్నాడు అంటారు?
మరి కచ్చా అది ఇసుక మీద అంటే లారీ ఇసుక 1,00,000 రూపాయలు అమ్ముతున్నారు, లారీ ఇసుక 1,00,000 రూపాయలు అమ్ముతున్నారు, టాటర్ ఇసుక 15,000 అమ్ముతున్నారు. అయ్యా మరి లేబర్ అనేది ఉండకూడదంట. గెలిచినాకేమో లేబర్ కావాలి, గెలిచినాక లేబర్ అవసరం లేదు, మొత్తాన్ని చంపేసేయండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చాడు ఆయన.
అంటే అసలు ఆయన నేను పేదల పెన్నిది నేను చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి,
అవన్నీ అబద్ధం అన్నమాట, దొంగ మాటలు, దొంగోడు దొంగ మాటలే మాట్లాడతాడు కానీ సంసారి సంసారి మాటలు మాట్లాడు. ఆహా, ఏ కాడికి ఇంట్లో దోచుకోవాలని చెప్పి ఆలోచన ఉంటుంది కానీ వేరే ఆలోచన ఉండదు. ఇవాళ కొన్ని వేల కోట్లు దోచుకున్నాడు ఆయన. Chandrababu 20 సంవత్సరాలు పరిపాలన చేయడం ఒకటే, ఇతను గారు 5 సంవత్సరాలు పరిపాలన చేయడం ఒకటే. చీపురు పెట్టి ప్రతి ఇంట్లో ఊడ్చేశాడు డబ్బంతా, ఏమి రూపాయి బిళ్ళ లేకుండా పెట్టాడు.
ఏమి లేకుండా ఏం ఇచ్చేసాను అన్నాడుగా చాలా
కనుక ఏమి ఇవ్వలేదు. అతన్ని మాత్రం డబ్బంతా ఆయన దోచుకున్న డబ్బంతా మళ్ళీ మాకు పంచి ఇతన్ని మాత్రం లోపలేసి అరెస్ట్ చేయాలి. 20 సంవత్సరాల దాకా వదల పని లేదు. మా డబ్బు మాకు పంచాలి. ఈ డబ్బంతా
పేదలకు పంచాలంటారు.
Chandrababu గారు ప్రతి ఇంట్లో జొరబడి వాళ్ళ ఆస్తులు మొత్తం వాళ్ళ దోచుకొని పేదలకి పంచాలి. అది మా కోరిక. పేదలకి పంచితే మళ్ళీ నెక్స్ట్ సీఎం బాబు అవుతాడు. పేదలకు పంచకపోతే బాబుని రానిము.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక తప్పు చేస్తే ఎవరినైనా రానివ్వరు అనే మాట అయితే కనుక ఇప్పుడు తేలింది అనుకోవచ్చు అంటారా?
అది అది
అనుకోవచ్చు అంటారా ఆ మాట?
అవునండి.
అంటే నేను పేదల పెన్నిధిని, పేదల కోసమే పుట్టాను, పేదలతోనే బ్రతుకుతాను నేను అంటున్నాడు కదా మరి ఆయన జగన్మోహన్ రెడ్డి.
మరి ఆ మాట ముందెందుకు చెప్పలేదు? నువ్వు గెలిచినాక ఈ మాట చెప్పి నువ్వు పేదల్ని ఇసుక లేకుండా లేకుండా చంపావే, అదే ఆ మాట నువ్వు ముందెందుకు చెప్పలేదు? నువ్వు ముందు చెప్పినట్టు మేము ఓట్లు వేసేవాళ్ళం కాదుగా. నేను అందరూ నాకు కావాలి అని వాటేస్తున్నావు, అందరు కావాలని మేము ఓట్లు వేసాం. ఓట్లు వేసినాక ఏం చెప్పా? బీదవాడు వద్దు అని కరుణామంతుల్లో వాటా కలిసావు నువ్వు. నరేంద్ర మోడీలో వాటా కలిసి కరుణామందు వదిలి నువ్వు నరేంద్ర మోడీ దోచుకొని కొన్ని వేల మందిని చంపారు. ముస్లిమ్స్ల మీద వాత చేశారు మీరు, ముస్లిమ్స్ల మీద పగ సాధించారు. మీరే నశింపైపోయారు. కానీ మేము ఒక్క పుల్ల కూడా మేము నశింపవలేదు. మేము దేవుడు పుట్టిన కుమారులము, దేవుడు మా మాట వింటాడు, మేము దేవుడి మాట వింటాము.
మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది ఏంటంటే కనుక నేను దాదాపు 3 లక్షల కోట్లు పంచాను జనాలకు అంటున్నాడు.
నరేంద్ర మోడీ మందు వదిలాడు.
నిజంగా
మా డబ్బు అది, మా డబ్బు నువ్వు మాకు పంచావు, నువ్వు మొగోడివా నువ్వు, మేము మొగోళ్ళము, మేము సంపాదించింది మేము మొగోళ్ళం. కానీ నువ్వు పంచినోడు నువ్వు మొగోడి కాదు, మేము మొగోళ్ళం సంపాదించి నీకు ఇచ్చాము.
సరే, ఇప్పుడు 4000 పెన్షన్ ఇస్తున్నారు కదా, ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటారు? మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేస్తాను అంటున్నారు, ఎలా ఉండిద్ది అంటారు ఈ అన్నా క్యాంటీన్?
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ కూడాను మళ్ళీ
దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉంది మీకు అన్న క్యాంటీన్ల వల్ల?
ఏముంది, టయానికి ఇప్పుడు హోటల్ తింటే 100 రూపాయలు అవుద్ది, అన్నం గంటలో 5 రూపాయలు తింటాము. వాడికి వాడికి పిల్లలకి దీవిస్తాము, అయ్యా నువ్వు చల్లగా ఉండాలి, ఎల్లప్పుడూ కాపాడు, నువ్వు ఉండాలి.
మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదంటారు ఆ పని?
ఎందుకు చేయలేదంటే ఆయనకి తండ్రినే చంపినోడు ఇంకా ఇదేం పెడతాడు? ఇంకా తండ్రినే చంపినోడు అన్నం ఎందుకు పెడతాడు? రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆయన చచ్చినప్పుడు ఆయన అమ్మటి తీసుకెళ్తాడు మూట మూట, జిందాబాద్ అని చెప్పి ఆయన అమ్మట మూట వచ్చేస్తుంది. అది కాదు పద్ధతి. తల్లి తండ్రి పోయినా పరపతి పోయినా పేరు సంపాదించుకోవాలి. ప్రతి మానవుడు అన్నం కోసం బతుకుతున్నాడే కానీ పెంట తిని బతకట్లేదు, అన్నం తినే బతికితే మనం.
ఇప్పుడు అదే అన్నా క్యాంటీన్ మళ్ళీ ఆగస్ట్ నెల నుంచి ఓపెన్ చేస్తామంటున్నారు. దానివల్ల మీకు ఇప్పుడు ఇచ్చే పెన్షన్ 4000 ఇస్తున్నారు, సరిపోయిద్ది అంటారా బతకడానికి మీకు అది?
ఇసుక వదిలితే మాకు పింఛను కాదు, రూపాయి బిళ్ళ మా Chandrababu తరఫున అవసరం లేదు మాకు. మేము వాస్తవంగా చెప్తున్నాము, ఏ పథకాలు మాకు అవసరం లేదు. మా ఇసుక మాకు వదిలి, టాటర్ ఇసుక 1200, లారీ ఇసుక 600 వదలమను. ఏ పింఛను మేము అడిగితే చెప్పుదాం, మమ్మల్ని కొట్టమను.
ఓకే, అయితే
ఏం అవసరం లేదు, ఎక్కువ మాట్లాడవద్దు మా దగ్గర. మా పింఛన్లు అవసరం లేదు, మేము పింఛన్లకు పుట్టలేదు, ఆయన ఇచ్చే సత్తకాలకి మేము పుట్టలేదు, మా కష్టానికి మేము పుట్టాము.